పేదల గుండెల్లో గూడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చకచక పూర్తి చేస్తున్న ఇల్లు.
మ్యాచింగ్ కావాలి. మేము ముక్క కట్టుకెళ్ళకుండా అలా తెచ్చేది
పేదలే సీఎం జగనన్నకు నేస్తాలు, వారి ఆనందాలే ఆయనకు సంతృప్తి.
ఇది ఎంత?
సో గూడు లేని వారికి గూడు ఇచ్చేందుకు మీరు చూసుకోవచ్చు. జగనన్న పుణ్యంతో ఇల్లు కట్టుకున్నాం.
ఇది వద్దయితే
రాష్ట్ర ప్రభుత్వం అందజేసిన ఆర్థిక సహాయంతో ఇంటి పని పూర్తి చేస్తాం.
ఈ ముక్కు ఇచ్చాను కదా నేను.
మంచి ప్రాంతంలో ప్రభుత్వం ఇంటి స్థలం కేటాయించింది. ప్రభుత్వం ఇచ్చిన ఆర్థిక సాయంతో పనులు పూర్తి చేస్తాం. ఇల్లు మంజూరు కోసం గతంలో లెక్కలేని సార్లు అధికారుల వద్దకు వెళ్ళి అర్జీలు ఇచ్చాం. అప్పట్లో ఏమాత్రం సమస్యను పట్టించుకోలేదు.
మ్యాచింగ్ లేకపోతే
తిరిగి తిరిగి కాలిరిగిపోయి ఇప్పుడు మాత్రం ఇల్లు అయితే కట్టుకున్నాం.
కాదు వాళ్ళ మామ
అదేవిధంగా చూసుకున్నట్లయితే నెక్స్ట్ విలువైన స్థలంతో పాటు ఇల్లు కూడా కట్టించారు. విలువైన స్థలం ఉచితంగా ఇచ్చారు.
మరి మ్యాచింగ్ లేక నిన్ను ఎవరు తెమ్మన్నారా?
ఇంటి స్థలంతో పాటు ఇంటి నిర్మాణానికి అవసరమైన ఆర్థిక సాయాన్ని కూడా చేశారు.
పడిపోయినప్పుడు వచ్చారు కదా వెనక్కి.
సో అందువల్ల ఇల్లు అయితే కట్టుకున్నాం.
ఏ పని చేస్తున్నా అడుక్కునే పని చేయకూడదు.
ఇలా అందమైన ఇల్లు అందమైన డిజైన్లతో కట్టుకున్నాం అంటూ చెప్తున్నారు.
ఎలా అది ఏది నేను వెళ్తాను.
సొంత గూడైతే దొరికింది అని చెప్పేసి వీరైతే చెప్తూ ఉన్నారనమాట.
ఏది
రోజు కూలి పనులకు వెళితే కానీ మాకు పూట గడవదు.
ఏది?
సొంతంగా ఇల్లు నిర్మించుకునే స్తోమత మాకు లేదు. అప్పులు చేయాలన్నా కూడా పుట్టదు. కూలి నాలి చేస్తే వచ్చే డబ్బులతో అద్దె ఇంట్లో సంవత్సరాలు గడిపాం. సీఎం జగనన్న ఇచ్చిన మాట ప్రకారం అధికారులు రాగానే మాకు సొంత ఇంటి కల నెరవేర్చారు. ఉచితంగా ఇంటి పట్టా ఇవ్వడంతో పాటు ఇల్లు నిర్మించి ఇచ్చారు. దీంతో మాకు సొంత గూడు దొరికింది అని చెప్పేసి ఈ విధంగా జగనన్న కృతజ్ఞత తెలుపుతున్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. ఏపీలో ఇళ్ల నిర్మాణాలు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. సంక్రాంతికి మళ్ళీ గృహప్రవేశాలు అయితే చేయబోతున్నారన్నమాట రాష్ట్ర వ్యాప్తంగా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.